ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు అన్నీ నేను చెప్పినట్లుగానే వింటున్నావు, కానీ ఒక పెద్ద తప్పు కూడా చేస్తున్నావు. ఇది విని అసలు ఆ తప్పు ఏంటి, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో తెలుసుకో బిడ్డా. ఇది నీకైనది, అస్సలు వదులుకోవద్దమ్మా, వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, మనం ఎక్కడ ఎలాంటి తప్పు చేస్తున్నాము అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి అసలు నేను ఈరోజు నీ ముందుకు ఈ సందేశాన్ని ఎందుకు తెచ్చానో తెలుసా? నువ్వు చేసే కొన్ని తప్పులు నీకు తెలియజేసి నీకు మంచిగా జాగ్రత్తలు చెప్పడానికి వచ్చాను. ఇది నీకైనది బిడ్డ, నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు నీ జీవితం ఎంతో బాధతో నిండిపోయింది అని అనుకుంటున్నావు కదా. కష్టాలు నన్ను కాల్చేస్తున్నాయి తండ్రి, నా కన్నీరు ఆపుకోలేకపోతున్నాను, ఈ ప్రపంచంలో నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చారు అని అడుగుతున్నావు కదా. కానీ అవన్నీ అసలు ఎందుకు జరుగుతున్నాయో చెబుతాను విను. ఇది విని నువ్వు ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకోమ్మా. నీకు ఒక్క విషయం చెప్పనా తల్లి? అడవిలో ఎన్నో కోతులు నివసిస్తాయి. వాటికి అస్సలు వ్యాధులే రావమ్మా. కానీ దానికి ఒక చిన్న దెబ్బ తగలగానే దాన్ని రుద్ది రుద్ది పుండుగా చేసి అది పెద్దదిగా చేసుకుంటాయి. అవి అలా చేస్తూ ఆఖరికి తనని తనే అంతం చేసుకుంటాయి. దానికి కారణం ఆ చిన్న పుండు మాత్రమే అని తెలుసుకో. అలానే మనుషులు కూడా ఒక సమస్య రాగానే దానికి పరిష్కారం ఎక్కడుందో తెలుసుకోకుండా ఆ సమస్యను లాగి లాగి పెద్దది చేసి అసలు నా జీవితం ఏ నా జీవితం ఏంటి ఇలా ఉంది అని అనుకునేలా చేసుకుంటారు. నిజమే కదా తల్లి? అదే ఆ కోతి కొంచెం ఓపికగా ఉంటే ఆ పుండు రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంది. కానీ ఆ విషయం వాటికి చెప్పినా అర్థమవుతుందా? లేదు కదా. కానీ మనుషులు చెప్తే అర్థం చేసుకుంటారు. వచ్చిన సమస్యను పెద్దది చేసుకోకుండా ఆలోచించి దాన్ని పరిష్కరించే సామర్థ్యం మనిషికి మాత్రమే ఉంది. కానీ ఎవ్వరూ అలా చేయరు. చిన్న సమస్య అయినా సరే దాన్ని పెద్దదిగా చూస్తారు. నీ జీవితంలో అరిగే జరిగేది అర్థం చేసుకునే వాళ్ళే జ్ఞాని. నేను నీ గురువుగా మారి అన్ని విషయాలు చెబుతాను. నీ సాయి చెప్పేది కొద్దిగా జాగ్రత్తగా వినమ్మా.
నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయిలో నిలబడతావు. అలాంటి నువ్వు ఎప్పుడూ కూడా సమస్యల వెనుక పరిగెత్తకు తల్లి. ఒక సమస్య రాగానే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించు. తప్పకుండా నీకు ఒక మంచి మార్గం కనిపిస్తుంది అని తెలుసుకో తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీ సమస్యలను విలువైన వస్తువులుగా దాచుకోకు. వాటిని పనికిరాని వాటిగా విసిరి పారేసాయి. అసలు ఈ ప్రపంచంలో కొంతమంది ఎలా ఉంటారో తెలుసా? వారికి ఎన్ని సమస్యలున్నా సరే వాటన్నిటినీ పక్కన పెట్టి ఇప్పుడున్న జీవితాన్ని ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తున్నారు. కానీ నా బిడ్డ మాత్రం చిన్న సమస్య రాగానే జీవితం ఏంటి ఇలా ఉంది అని చెప్పి విరక్తి చెందుతుంది. కాబట్టి నువ్వు ముందు వాటి నుంచి బయటికి రా తల్లి. నీ జీవితాన్ని ఆనందంగా ఎలా జీవించాలో ఆలోచించు. జరిగిన గతాన్ని తలుచుకోవద్దమ్మా, జరగబోయేదాన్ని తలుచుకొని భయపడకు. ఈ క్షణం ప్రశాంతంగా ఉండు. అలా ఉంటే ప్రతి క్షణం నువ్వు ఆనందంగా సంతోషంగా జీవించగలవు. నీ చుట్టూ ఉన్న వారి కోసం నిన్ను నువ్వు మార్చుకోవద్దమ్మా. ఎందుకంటే ఎవరో వచ్చి నీకు ఏదో చేస్తారని భ్రమపడకు. వాళ్ళేదో నీ జీవితాన్ని మారుస్తారు అని సంబరపడకు. నువ్వు నీలానే ఉండు. అలా ఉండడం వలన నిన్ను నిన్ను కొందరు ఇష్టపడతారు, మరికొందరు నువ్వు నిన్ను ద్వేషించవచ్చు. కానీ అలాంటి సందర్భాల్లో కూడా నీ వ్యక్తిత్వాన్ని కోల్పోవద్దు. ఒకరు నువ్వంటే ఇష్టం ఉన్నప్పుడు పొంగిపోకు, నచ్చలేదు అన్నప్పుడు కృంగిపోకు. నువ్వేంటో నీకు తెలుసు. ఈ విషయం నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి తల్లి. ఏది మంచి అని అనిపిస్తుందో అదే చెయ్యి. నీకు ఎలా అయితే ఉండాలి అనిపిస్తుందో అలానే ఉండు. నీకు తోడుగా నేనున్నాను కదా. తెలిసి తెలిసి ఎవ్వరికీ హాని చేయకు తల్లి. ఈ ప్రపంచంలో అందరికీ సమస్యలు ఉన్నాయి, కానీ నువ్వు మాత్రమే నీ సమస్యను పెద్దది చేస్తూ చూస్తున్నావు. అందుకే నీకు అది ఎక్కువ బాధ కలిగిస్తుంది. కాబట్టి ఏదైనా సరే చిన్నది అనుకో, అప్పుడే నువ్వు ఆనందంగా అన్నిటినీ దాటేయగలవు. నా మీద నమ్మకాన్ని పెంచుకుంటే నీకు ఎలాంటి భయమూ వేయదు. కాబట్టి వీలైనంత వరకు నమ్మకాన్ని పెంచుకోమ్మా, కన్నీరు కార్చకు, అంతా మంచే జరుగుతుంది. నన్ను నమ్ము తల్లి, నమ్మకంతో ఎదురుచూడు, అన్నీ నీకు దొరుకుతాయి. ధైర్యంగా ఉండు బిడ్డా. ఇప్పుడు నీ సాయి మాటలు విన్నాక నువ్వు చేసే తప్పు ఏంటో అర్థమైంది కదా. కాబట్టి దాన్ని సరిచేసుకొని నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి.
చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనం చేసే తప్పు ఏంటో చెప్పారు కదా. మనకు చిన్న సమస్య వచ్చినా కానీ అయ్యో నాకు సమస్య వచ్చేసిందే బాబా, నేను ఇక ఏమైపోవాలి అని చెప్పి కంగారు పడిపోకుండా, చిన్న సమస్య కానీ అది మనం పెద్దదిగా భూతద్దంలో పెట్టి చూస్తున్నామని బాబాగారు అయితే ఈరోజు చెప్తున్నారు. అదే మనలో ఉన్న తప్పు అని చెప్తున్నారు. మిగతాదంతా కూడా బాబాగారు చెప్పిన దారిలోనే మనం నడుస్తున్నాం కాబట్టి ఈ ఒక్క చిన్న తప్పుని మనం సరిదిద్దేసుకుంటే మిగతావన్నీ బాబాగారు చెప్పినట్లు చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మన జీవితం అనేది ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది. మరి ఈరోజు బాబాగారు మనం ఎక్కడ తప్పు చేస్తున్నారో చెప్పారు. మరి ఆ తప్పుని అందరూ సరిదిద్దుకొని బాబాగారు చెప్పినట్లుగా ధైర్యంగా ఉంటారని, ఉండాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు పెట్టినా కానీ బాబాగారి వీడియో మీ వద్దకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది అనమాట. మరొక మంచి బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.